ఇందాక చెప్పుకున్నట్టుగానే, ఇప్పుడు చెప్పినట్టు మనం అనుకున్నట్లుగానే ఈ ఎండ తీవ్రత వల్ల చాలామంది యువకులతో సైతం మైగ్రేన్ నొప్పులు, తలనొప్పులు వస్తూ ఉంటాయి.
మైగ్రేన్, సైనసైటిస్
సైనస్ అంటే అది సూర్యుడు వచ్చే కొద్దీ ఎది అంటే 12, 1 గంట ఆ టైం వచ్చేసరికి తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటుంది. ఎందుకు అలా రావటానికి కారణం? సూర్యుడికి తలనొప్పికి గల సంబంధం ఏంటి?
అది మనకి ముఖము ఉండే భాగంలో సైనస్లు అనేవి ఉంటాయి. ఫ్రంటల్ సైనస్, స్పేనాయిడ్, ఇథ్మాయిడ్ అని 4 సైనస్లు అంటే గాలి గదులు ఉంటాయి. ఈ గాలి గదుల్లో మనకి ఎప్పుడు మ్యూకస్ లేయర్ అనేది కొంత మన ఇన్హలేషన్ ఎక్సలేషన్ చేసినప్పుడు ఉపయోగపడడానికి ఈ సైనస్లు అనేవి ఉపయోగపడతాయి. అయితే ఈ సైనస్ గాలి గదుల్లో ఇన్ఫెక్షన్ చేరినప్పుడు, ఇన్ఫెక్షన్ శాతం అధికమైనప్పుడు దానిలో మ్యూకస్ చేరి మనకి ఆ యొక్క ఎండ తగిలినప్పుడు ఆ మ్యూకస్ అధికమై దాని ద్వారా మనకి ఈ సైనసైటిస్ రావడం జరుగుతుంది. ఈ సైనసైటిస్ వచ్చినప్పుడు ఆ ఎండ తీవ్రతకి మార్నింగ్ పూట అధికమై అధికమై మెల్లగా పెరుగుతూ వచ్చి మళ్ళీ ఈవినింగ్ కొంత సప్రెస్ అవుతుంది. ఈ సైనసైటిస్కి యూజువల్గా ఈఎన్టీ డాక్టర్లు ఆ సైనసైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్, ఏ బాడీలో ఏ ఇన్ఫ్లమేషన్ ఉన్నా మనం యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ వాడతాం. అట్లనే ఆ సైనస్లు కూడా ఇన్ఫ్లమేషన్ రావడం వల్ల వస్తుంది. అలాగే మైగ్రేన్ అనేది ఎక్కువగా ఆలోచించడము, తర్వాత నిద్ర లేక ఎక్కువగా స్క్రీన్ ముందు గడపడము, టీవీలు ఇట్లాగే టెలివిజన్, దాంతోపాటు ఇది మొబైల్, ఇవన్నీ వాడడం వల్ల కూడా ఎక్కువ స్క్రీన్కి గురవడము, తర్వాత సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్కువగా స్క్రీన్ ఎక్కువగా వాడడము, వీటిలన్నిటి వల్ల కూడా మైగ్రేన్ కానీ సైనసైటిస్ కానీ వీటికి గురవడం జరుగుతుంది. వీళ్ళకి స్పెషలిస్ట్గా ఈఎన్టీ డాక్టర్ గారు వారికి తగిన చికిత్స చేయగలుగుతారు. అలాగే జనరల్ ఫిజిషియన్ కూడా వారికి యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్, తర్వాత పెయిన్ తగ్గడానికి మందులు ఇవ్వడం, ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది.
Please subscribe to our YouTube channel.